Hello friends, నేను మీ Komala. Welcome to Komsatwi kitchen. ఈరోజు మన ఛానల్లోని పప్పు చెక్కలండి. ఇవి చాలా ఈజీగా ఎంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో అనేది మన ఛానల్లో మీకు చూపించేస్తాను. పెద్దగా హడావిడి ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ పప్పు చెక్కలు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా దీని ప్రాసెస్ని. ముందుగా ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు తీసుకుని నానపెట్టుకున్నానండి. 2 to 3 hours వరకు కూడా పెసరపప్పు నానిపోవాలి. అలాగే అర కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నాను. ఇది డైరెక్ట్గా మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది, లేదు అంటే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ బియ్యం పిండిలోని బాగా మరిగించిన నూనెని యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. డైరెక్ట్గా హ్యాండ్ అయితే పెట్టేయద్దు, అలవాటు లేని వాళ్ళైతే ఖచ్చితంగా స్పూన్ యూస్ చేసి మిక్స్ చేయండి. ఇలా కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఎంత ఆయిల్ వేయాలి అనేది ఎలా తెలుస్తుంది అంటే, మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక ముద్దని మనం కొంచెం వేడి తగ్గిన తర్వాత కంప్లీట్గా పిండి ఆయిల్ పూర్తిగా మిక్స్ చేసుకుని ఒకసారి ఇలా ముద్ద చేసి చూడాలండి. ఇలా కంప్లీట్గా బైండింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే మనకు ఆయిల్ అనేది సరిపోయినట్టు. ఒకవేళ అలా ముద్ద అనేది సరిగ్గా రాకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకుని తర్వాత ఆల్రెడీ మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. సాల్ట్ సరిపడినంత యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత బాగా మరిగించిన వేడి నీళ్ళను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ పిండి ముద్దనైతే మనం రెడీ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వాటర్ అంతా ఒకసారి యాడ్ చేసేసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం తయారు చేసుకోవాలండి. ఒకసారి వాటర్ ఎక్కువైనా సరే మనకి ఈ పప్పు చెక్కలు అనేవి సరైన టేస్టీతో రావని గట్టిగా వచ్చేస్తాయి. క్రిస్పీగా కరెక్ట్గా ఉండాలి అంటే వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం ఇష్టం లేని వాళ్ళైతే పచ్చిమిరపకాయని పేస్ట్ చేసుకున్నైనా ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కారం యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ని వేసుకుంటూ ఈవెన్గా మిక్స్ చేసుకోవాలండి. అంతా పిండి అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ అవ్వకుండానే చూసుకోవాలి. మన పిండి ఎంతైతే తీసుకున్నామో దానికి కరెక్ట్గా సరిపడా వాటర్ని తీసుకుంటూ కొంచెం కొంచెంగా పిండినైతే మనం కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా ఈ విధంగా ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మనకి రౌండ్ బాల్ చేయడానికి, ఆ చెక్కలు చేయడానికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు హ్యాండ్కి ఆయిల్ రాసుకొని ఒక పాలిథిన్ కవర్ తీసుకుని ఆ పాలిథిన్ కవర్కి కూడా ఆయిల్ రాసుకుని దానిలో నేను 2 వేస్ చూపిస్తాను మీకు. ఒకటి వచ్చేసి మనం ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఆ బాల్ లోపల పెట్టేసి కవర్ క్లోజ్ చేసేసి 2 సైడ్స్ కవర్ ఉండాలండి. తర్వాత ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్తో ఆ పప్పు చెక్కల రౌండ్ వచ్చేలాగా నీట్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు వైపులా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ పప్పు చెక్కలు వచ్చే వరకు చూసుకోవాలి. అయితే కార్నర్స్ చుట్టూ మనకి క్రాక్స్ అనేవి వస్తాయి. ఆ క్రాక్స్ ఈ చెక్కలకి చాలా అందమండి. సో ఆ విధంగా వచ్చినా పర్వాలేదు, పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో చేసుకున్నా పర్వాలేదు. సెకండ్ మెథడ్ వచ్చేసి చపాతీ కర్ర తీసుకుని దాన్ని కూడా సేమ్ రౌండ్ బాల్ లోపల పెట్టేసి చపాతీలాగే జస్ట్ మరీ ఎక్కువగా ట్యాప్ చేయకుండా జస్ట్ అలా పై పైన చేసుకుని రౌండ్ షేప్ వచ్చే వరకు మనం చేసుకోవాలండి. ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా అన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి తగ్గ డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ని యాడ్ చేసేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ పప్పు చెక్కలను వేసేసుకోవడమేనండి. అయితే వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బాగా మరిగిన తర్వాత వన్ బై వన్ వేసుకుని వెంటనే మనం అయితే అస్సలు కలవకూడదు. వాటంతట అవే పైకి వస్తాయి కాబట్టి అవి వచ్చిన తర్వాత మనం అటు ఇటు నీట్గా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అయితే వీటి కలర్ అనేది మనకు అస్సలు తెలియదు. అది వేగే కొద్ది కలర్ ఒకలానే కనిపిస్తుంది ఎల్లో కలర్లోనే. తీసిన తర్వాత కలర్ షేడ్ అనేది అయిపోతుంది. ఆ పైన నురుగంతా పోయే వరకు వేయించుకుని ఆ నురుగంతా పోయిన తర్వాత ఈ విధంగా అయిన తర్వాత మనం పక్కకు తీసేసుకోవడమే. వీడియోలో చూపించిన విధంగా తీసేసుకోవడమేనండి. అంతేనండి, మన పప్పు చెక్కలు అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో పనే లేకుండా ఉన్న వాటితో చక్కగా చేసుకొని మీ పిల్లలకి స్నాక్స్గానే కాదు, టైంపాస్కి ఈవినింగ్ టీ టైంలో కూడా మీరు ఇవి స్నాక్స్ కింద తీసుకొని ఈజీగా తినేయచ్చండి. చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేసి మన పప్పు చెక్కలు అనేది ఎలా వచ్చేసిందో అందరికీ చూపించేసేయండి. Thank you for watching.